అందరికీ నమస్కారం. నా పేరు ఓం ప్రకాష్ భీష్వా. నేను భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. మేము గన్ఫౌండ్రీలో శ్రీ వినాయక ఉత్సవ సమితి గన్ఫౌండ్రీ వారి ఆధ్వర్యంలో గత 46 సంవత్సరాల నుండి, అంటే ఈ సంవత్సరంతో 46వ సంవత్సరం, 45 సంవత్సరాలు పూర్తి చేసుకొని 46వ సంవత్సరంగా 2024లో ఈసారి విష్ణుమూర్తి అవతారంలో విఘ్నేశ్వరుని స్థాపించుకోవడం జరిగింది. శ్రీ వినాయక ఉత్సవ సమితి గతంలో మా మార్గదర్శకులు స్వర్గీయ పి నందరాజ్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరము గన్ఫౌండ్రీలో అనేక రూపాల్లో విఘ్నేశ్వరుని ఇక్కడ మేము స్థాపించుకోవడం జరిగింది. గతంలో వెంకటేశ్వర స్వామి అవతారంలో, నరసింహస్వామి అవతారంలో, శంకరుని అవతారంలో, సాయిబాబా అవతారంలో, అనేక అవతారాల్లో ఈ 46 సంవత్సరాల్లో మేము విఘ్నేశ్వరుని ఇక్కడ స్థాపించుకోవడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి మండపాలు కూడా ఎప్పుడైతే బాలాజీ అవతారంలో విఘ్నేశ్వరుని వెలిచారో తిరుపతి దేవస్థానం సెట్ అనేది ఇక్కడ మేము ఏర్పాటు చేయడం జరిగింది. తిరుపతి దేవస్థానంతో పాటు దేశంలో ఉన్న వివిధ రకాల దేవాలయాలు, దాంతోపాటు అనేక రకాల మనైతే పార్లమెంట్ భవనం కానీ, రెడ్ ఫోర్ట్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి పురాతన కట్టడాలు ప్రతిదీ కూడా గన్ఫౌండ్రీలో ఏర్పాటు చేసి ప్రజలందరికీ ఇక్కడ మేము దర్శనం కొరకు ప్రతి సంవత్సరము వినూత్న రీతిలో ఇక్కడ కార్యక్రమాలు మేము చేస్తూ ఉంటాము. మరి ముఖ్యంగా ఈ సంవత్సరము ఒక ఏనుగు పైన కమలం పువ్వు, కమలం పువ్వులో విష్ణుమూర్తి అవతారంలో ఈ యొక్క విఘ్నేశ్వరుని స్థాపించడం జరిగింది. ప్రతి సంవత్సరం భక్తులు మా గన్ఫౌండ్రీ ప్రాంతానికి విచ్చేసి ఎన్నో సంవత్సరాల నుండి భక్తులు వాళ్ళ యొక్క మొక్కులు ఇక్కడ తీరడము, వాళ్ళు మొక్కుకోవడము మా యొక్క ప్రత్యేకత. ఇక్కడ వచ్చిన ప్రతి భక్తుడు ఈ సంవత్సరం కోరుకున్నటువంటి మొక్కు వచ్చే ఏడాది వరకు ఖచ్చితంగా తీరుతుంది. కాబట్టే ప్రతిరోజు మా దగ్గర 20 నుంచి 30 వేల మంది జనాలు ఈ గన్ఫౌండ్రీకి రావడం జరుగుతుంది దర్శనం కొరకు. మరి గన్ఫౌండ్రీలో మరో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఒక ప్యాకేజీలుగా మా గన్ఫౌండ్రీకి వచ్చినట్లయితే 3-4 ప్రధానంగా పెద్ద విగ్రహాలు వివిధ రూపంలో మా దగ్గర స్థాపించడం జరుగుతుంది. అవన్నీ విగ్రహాలు దర్శించుకొని మరి భక్తులు ఖచ్చితంగా ప్రసాదం తీసుకొని మా దగ్గర ఇక్కడ నుంచి బయలుదేరడం జరుగుతుంది. సో భక్తులందరూ ఎంతో ఇష్టంగా ఈ గన్ఫౌండ్రీకి రావడం జరుగుతుంది.